చేసిన మైనార్టీల ఐక్యవేదిక నాయకులకి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి రాష్ట్ర పిసిసి అధికార ప్రతినిధి ఇందాదుల్లా ఖాన్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మేమంటే ఏదో మా వక్ఫ్ బోర్డ్ బిల్లును నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్కు చక్క భజన చేసే ప్రధానమంత్రి, ఆర్ఎస్ఎస్ వారు స్టాండ్ అంటే లేచి నిలబడతారు, సిడోర్లు అంటే కూర్చుంటారు. అటువంటి నరేంద్ర మోడీ మాకు అన్యాయం చేసినాడని చెప్పి మేము ఎండలో ముస్లింల ఐక్యవేదిక ఆధ్వర్యంలో శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే పాపము మా పోలీసు వాళ్ళు ఏం చేసినారు సహోదరులు, వాళ్ళు కూడా ఎండలో వాళ్ళు ఎండలో బాధపడుతుంటే నాకు అంతో ఇంతో సిగ్గు ఉండాది, అంతో ఇంతో సిగ్గు ఉండాది, అంతో ఇంతో మానం ఉండాది. ఆ మానం కూడా వెళ్ళిపోతుంది, ఆ సిగ్గు వెళ్ళిపోతుంది. ఎందుకంటే మన పోలీసు సోదరులు ఎండలో వాళ్ళు నిలబడుకుంటే కూర్చుంటే నాకే చాలా బాధ అనిపిస్తుంది. అయ్యా, నేను ఒకటే తెలియజేసుకుంటాను నరేంద్ర మోడీ గారికి. నరేంద్ర మోడీ గారు, వక్ఫ్ బోర్డ్ అంటే ఎవరు అబ్బా సొత్తు? మీ అబ్బా సొత్తునా, లేకుంటే మీ తాత సొత్తునా? వక్ఫ్ బోర్డ్ అంటే ఏమి ఏదన్నా తెలుసునా మీకు? ఇప్పుడు నేను ఒకటే తెలియజేసుకుంటాను, ఇట కదిరి నుంచి పరిచయం చేసుకోమంటారా, కేంద్రం నుంచి పరిచయం చేసుకోమంటారా, ఎక్కడి నుంచి పరిచయం చేసుకోమంటారో మీరు అనుమతిస్తే నేను చేసుకుంటాను. ఇప్పుడు మొఘల్ సామ్రాజ్యం గురించి తీసుకుందాము. షాజహాన్ ఉన్నాడు. షాజహాన్ ఏం కట్టాడు? తాజ్మహల్ కట్టాడు. ఢిల్లీలో ఏముండదు? కులీ కుతుబ్ షా మినార్ ఉండాది, జామియా మసీద్ ఉండాది, హైదరాబాద్లో చార్మినార్ ఉండాది. ఇవి అంతా ఎవరు అబ్బా సొత్తునా? మీ అబ్బా సొత్తునా? నువ్వు అంతా తీసుకొని పోయి మోదీ అదానికి అంబానీకి అప్పచెప్పేస్తున్నావా, తాకట్టు పెడుతున్నావా? ఇదే గానా లేకపోతే చార్మినార్ కానీ, తాజ్మహల్ కానీ, కుతుబ్ మినార్ కానీ నువ్వు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వస్తే భలే జోరుగా పోయి లాల్ ఖిలా మీద ఎక్కి చేస్తావే స్పీచ్. అది ఎవడు మీ అబ్బా నరేంద్ర మోడీ మీ అబ్బా కట్టించాడా? ఎవడన్నా మొఘల్ సామ్రాజ్యంలో ఎవడన్నా పోతూ పోతూ నేను ఇక్కడికి వచ్చే వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి, దారి నుంచి వాళ్ళకి ఒకటే అడుగుతున్నా, మొఘల్ రామ్ మొఘల్ సామ్రాజ్యంలో తాజ్మహల్ కానీ, కులీ కుతుబ్ షా మినార్ కానీ, హైదరాబాద్లో చార్మినార్ కానీ ఇవి అంతా కట్టించిండేది ఎవరబ్బా సొత్తు? ఇదే మొఘల్ సామ్రాజ్యాలు మా మైనార్టీలు కట్టించినారు. కానీ వీళ్ళు పోతూ పోతూ వాళ్ళు గోరీలో తీసుకుని పోయి వేసుకున్నారా? కాదు, వేసుకోలేదే. ఇప్పుడు తీసుకొని పోయి నీ గోరీలో వేసుకుంటావా నరేంద్ర మోడీ? ఒకటే గుర్తు పెట్టుకో నరేంద్ర మోడీ, రాబోయే త్వరలో వచ్చిందే ఏదో జమిలీ ఎన్నికలు అంటావు. ఒకటి ముస్లింల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఒకటే నీకు హెచ్చరిస్తున్నాను, నరేంద్ర మోడీ దానికి చక్క భజన చేసే పూజారులు మీకు మీకు పుట్టగతి లేకుండా చేస్తాము, జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన దానికి మరి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.